ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, 5 MLA ల కుటుంబ సభ్యులు మృతి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మహారాష్ట్రలోని అకోలా జిల్లాలో శుక్రవారం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఎమ్మెల్యే కిరణ్ సర్నాయక్ కుటుంబం ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఎమ్మెల్యే కిరణ్ సర్నాయక్ కుటుంబ సభ్యులతో పాటు 5గురు మృతి చెందారు. ఈ ప్రమాదం అకోలా జిల్లా పాటూర్ సమీపంలో జరిగింది. ఈ ప్రమాదంలో కిరణ్ సర్నాయక్ మేనల్లుడు రఘువీర్ సర్నాయక్ మృతి చెందారు. ప్రమాదంలో గాయపడిన వారిని అకోలాలోని ఆసుపత్రికి తరలించారు. రెండు కార్లు ఎదురెదురుగా ఢీకొనడంతో ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. కారులో కిరణ్ సర్నాయక్ సోదరుడు, మేనల్లుడు, కూతురు, మనవరాలు ప్రయాణిస్తున్నారు. ఈ ప్రమాదంలో రెండు కార్లు ముక్కలైపోయాయి. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం నిర్వహించారు. అలాగే క్షతగాత్రులను సమీప ఆసుపత్రులకు తరలించారు. ఈ విషయంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. వాషిం రోడ్లో ఎదురెదురుగా వస్తున్న రెండు కార్లు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసుల విచారణలో తెలిపింది. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.